రత్నాకర్ అన్న, నేను I mean good morning program అన్న.
సరే ఫోన్ తీసుకో.
హలో అన్న, తీస్తారా? హలో అమ్మా, హలో,
వాలంటీర్
గుడ్ మార్నింగ్.
ఇలాగ ఇలాగ
నాప్కిన్ దా కనబడలేదే, నేను రాలేదు, వచ్చావా? ఏందబ్బా నువ్వు ఊర్లో ఊర్లో మూడు నెలల నుంచి కనబడకపోతే.
Good morning sir.
Good morning అన్న.
కాన్ఫరెన్స్ అయితే
అమెరికా నుంచి ట్విట్టర్ థ్రెడ్స్ అని చెప్పి America Y S R C P social media hello అన్న, వాళ్ళు అందరూ మొత్తం ఒక నూట యాభై మంది ట్విట్టర్లో వచ్చారనమాట.
ఆన్లైన్
ఆన్లైన్ వచ్చి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు ఎన్ఆర్ఐస్. ఎన్ఆర్ఐస్ ప్రమోట్ చేసి ఒక్కొక్క మినిస్టర్ ఎంపీస్ని వీళ్ళని
ఆంగ్లం ఉన్న వాళ్ళని
దా బాబు ఎక్కడెక్కడ వెళ్ళాలి?
హలో హలో
సత్తుబాబు లోకల్ వాళ్ళకి ఇచ్చే, మళ్ళీ లోకల్ వాళ్ళకి ఇచ్చే బాగా.
ఆయన అనేది ఏంటంటే మన వాళ్ళు ఎవరు ఎవరు ఉంటారు
నేను అదే చెప్తున్నాను సార్, రూట్ చెప్పమంటున్నాను.
ఉన్నారన్నా, ఉన్నారు ఉన్నారు.
నేను లోకల్ వాళ్ళని పిల్లబ్బా, మీ పిల్ల మీ వాళ్ళని.
రండి అన్న.
సార్, ఇది గవర్నమెంట్ సార్ ఇది.
ఇదా
ఆ, ఇదే అండి.
గవర్నమెంట్ దాన్ని
మరి ఎవరు ఆక్యుపై చేశారు?
వేరే వాళ్ళు ఖాళీగా ఉందని వేరే వాళ్ళు ఫెన్సింగ్ చేశారు.
ఖాళీగా ఉంటే వేరే వాళ్ళు ఫెన్సింగ్ చేయడం.
అదే కదా ప్రాబ్లం.
నేనంతా ఆర్ఎస్ నెంబర్ అది ఇలా.
ఇదిగో సార్,
టౌన్ ప్లానింగ్ వాళ్ళకి మొన్న ఆవేళ
ఏంటి టౌన్ ప్లానింగ్ ఎవరు వచ్చారు?
ఇది మొత్తం
అది కాంపౌండ్ వాళ్ళు ప్రపోజల్ పెట్టాను సార్.
ఎవరిది ఇది? ఫెన్సింగ్ ఎవరు వేశారు?
ఇది టెంపరీగా వేసారు సార్.
ఎవరు ఎవరు వేశారు? టెంపరీ ఎవరు వేశారు?
టెంపరీ
గుడి తాలూకు వాళ్ళు వేసారు, గుడి తాలూకు వాళ్ళు వేసారు.
గుడిలో మేడపట్టాలు వేసాను.
సార్,
మేడపేట వాళ్ళు
ఎందుకు తీయించేసేయండి
మేడపేట వాళ్ళదండి.
తీసాను కాంపౌండ్ వాళ్ళు పెట్టాను సార్, తీసేస్తాను సార్.
మేడపేట వాళ్ళు అయితే బొక్కల రామారావు అని ఒక ఆయన
ఇది
వీళ్ళు
ఉన్నారు.
సిఎన్డి డంప్ చేస్తున్నారు సార్ ఇక్కడ.
ఆయన హ్యాండ్ ఓవర్ చేసి
వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులోనే రాసి డాక్యుమెంట్ రిజిస్టర్
మన మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేస్తారండి.
ఇమీడియట్ గా పొజిషన్ తీసుకోండి.
చేస్తారు.
ఇవాళ
అంతేనా పేపర్లు అన్నీ మీకు
డాక్యుమెంట్ అండి.
పొజిషన్ తీసుకోండి. ఇప్పుడు బోర్డు తయారు చేసి this land belongs to చేసేసేయండి.
కడతాం సార్
లేకపోతే ఇది ఇక్కడ దగ్గరేగా
మార్కెట్ దగ్గరే సార్.
గోరు మార్కెట్ దగ్గరే అండి, హాఫ్ డిస్టెన్స్ సచివాలయాలు.
గోరు మార్కెట్ దగ్గర.
కాదు, కమ్యూనిటీ హాల్కి ఇచ్చేస్తాం.
నలభై ఆరు నలభై ఆరు సచివాలయం లేదు సార్, అక్కడ కట్టించింది.
నలభై ఆరు సచివాలయం కదండి.
సచివాలయం తర్వాత చూద్దాంలే.
నలభై ఐదుకి
ఐదు వందల గజాలండి.
ఇంకా ఎక్కువ ఉంటుంది,
నలభై ఐదుకి సంబంధించి అక్కడ ఏం కమ్యూనిటీ హాల్ కానీ లేకపోతే
ఎక్కువ ఉంటుంది సార్.
కమిటీ హాల్ లేదు సార్.
ఫంక్షన్ హాల్ కానీ ఏమి లేవండి ఇప్పుడు వరకు.
పెట్టేస్తాం.
అది మాకు ఎంత
ఇప్పుడు వరకు కనీసం ఒకటి లేదు.
ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కువ ఎవరు ఉంటారు?
మొత్తం అన్నీ చేసేయండి.
రండి రండి.
ఎస్సీ బీసీ మొత్తం ఆల్ కమ్యూనిటీస్ మొత్తం మొత్తం అందరూ ఆల్.
సిబిసి
ఉండండి ఉండండి, మీరు ఉండిపోండి ఉండిపోండి. ఏమ్మా
ఆరోగ్యం బాగాలేదండి.
ఏమో మోకాళ్ళు నొప్పులండి, ఇదేమో పడిపోతున్నారండి.
ఏంటి ఇష్యూ ఏంటి?
లేదండి, మాకు పెన్షన్ కోసం
పింఛనీ గురించి అడుగుతుంటే
ఏమైంది?
కళ్ళు తిరిగి పడిపోతున్నారండి.
పెన్షన్ అట్లా కాదు, మోకాళ్ళ నొప్పులకి వాటికి పెన్షన్ రాదు.
పెన్షన్
నాకు శిరస్సులో
వయసు ఎంత మీది?
ఈయనకే పెన్షన్ కావాలండి.
నాకు యాభై తొమ్మిది వచ్చినాయండి.
అరవై వస్తే కానీ పెన్షన్ రాదు.
నాకు హాస్పిటల్
ఆరోగ్యం సర్లేదండి.
ఆహా, ఇప్పుడు అట్లా కాదమ్మా, అంగవైకల్యం ఉంటేనే పెన్షన్ వస్తుంది.
అంటే దాని
మన కళ్ళు తిరుగుతున్నాయి, మోకాళ్ళ నొప్పులకి రావు.
పని చేస్తుంది, తల తిరుగుతుందండి, పడిపోతాం.
ఈయనకి ఆరోగ్యం సర్లేదండి, అస్తమాట పడిపోతుంది.
ఆహా, ఇప్పుడు హెల్త్ ఎవరున్నారమ్మా? హెల్త్ ఎవరున్నారు?
అయ్యా మాకు ఏ ఆధారం
రామ్మా, త్వరగా రా.
ఏనమ్మా?
రావే, అరే నెమ్మదిగా వస్తావు.
ఒంట్లో బాగాలేదు సార్, అందుకని
హెల్త్కి హెల్త్ బాగాలేదా?
కన్సీవ్ అయ్యాను సార్, అందుకే నడలేకపోయాను.
ఇతనికి కళ్ళు తిరిగి పడిపోతున్నాడు అంట.
కళ్ళు తిరుగు కదండి సార్. మీ
సరే ఒకసారి ఏంటి చెకప్ చేయించండి.
లేదు సార్.
ఎక్కడ తీసుకెళ్తారు?
యూహెచ్సికి తీసుకెళ్తాను
తీసుకెళ్ళండి. చెకప్ చేసి అసలు ఏంటనేది చూసి ఒకవేళ క్యూరబుల్ ఉంటే ఎక్కడ ఏ హాస్పిటల్ రికమెండ్ చేస్తే బాగుంటుంది అనేది చూడండి.
సార్.
మీరు చూడండి అమ్మా, మీరు చూడండి. ఇది ఎవరిది? ఇది మంది కదా. పా అమ్మ, ఉంటాను బాబు. వద్దు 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 వదిలే వదిలే బాబు, వదిలే.
ఈ మార్కెట్
ఏ
అంటే అభిమానంతో నిజమే.
కృష్ణనే
నర్సారి కృష్ణ మా కిట్టిగాడు. లేదు, కుర్రల్లో జోష్ ఉండాలి. వంద రోజులు జోష్ నిలబెట్టింది బాబా, సరైన సినిమా పడుతుంది.
పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రోజులు ఫ్రీగా ఉండొచ్చు.
నమస్తే అండి.
ఇదా? నమస్తే.
ట్రైన్ చెప్పి
అంత బాగానే ఉందా? ఇష్యూస్ ఏమున్నాయి?
ఈ మొన్న మొన్న వచ్చాను, రెంట్ రెంట్కి వచ్చానండి.
కొత్తగా వచ్చారా?
వీళ్ళు రెంట్కి వచ్చారండి. వాళ్ళ ఓన్ హౌస్ అండి.
ఓకే.
అమ్మాయి వాలంటీర్, ఎయిటీ సిక్స్ వాలంటీర్.
అది ఆయన విఆర్ఓ గారిని అడగమంటున్నారండి.
ఏ ఇంటి పన్ను ఎందుకు ఇవ్వట్లేదమ్మా? పైకి ఇంకా పైకి బ్యాగ్ పట్టుకో, బ్యాగ్ పట్టుకో. ఇలాగే చాలా బరువు ఉంది, ఎంత బరువు మోస్తావా? పైకి వచ్చి నువ్వు కాదు బాబు, ఏం పేరు? ఏం పేరు నీ పేరు? జశ్వంత. అదేంటో తెలుసా? ఫేస్బుక్ లైవ్, లైవ్ లో ఉంటావు నువ్వు. జశ్వంత్ హాయ్ చెప్పు, రేపు చూడు.
తెలుసా?
చాలా వస్తారు.
డీసీ గారు డీసీ గారు టేబుల్ మీద ఉంది సార్. డీసీ గారు టేబుల్ మీద ఉంది.
ఎందుకు ఎందుకు చేయట్లేదు?
అయిపోయింది అంటే మొన్న చాలా
సంవత్సరం అయిందండి, సంవత్సరం పాటు తిరుగుతున్నానండి.
సరే డీసీకి ఫోన్ చేయి, చెయ్యి ఫోన్ చేయమ్మా.
చేస్తున్నాను
ఈయన మాట వింటలేదని
డీసీ ఎవరు?
సార్,
సాంబశివరావా?
నా మాట వింటలేదని అంటున్నాను.
అది వీడియో, అది
వీడియో ఎలా వెళ్ళిపోయారు.
చెయ్యమ్మా.
గారు చేస్తున్నాను సార్. డీసీ గారు
ఎవరు చేస్తున్నావు?
ఆర్ఏ గారు చేస్తున్నాను సార్. మూర్తి
డి చెయ్యి.
మా మా అక్క పిల్లకి ఆధార్ కార్డు లేదు సార్. ఆధార్ కార్డులు లేవు, రాలేదు సార్ మా అక్క.
ఎందుకు రాలా?
పెట్టుకోలేదు.
శ్రీదేవి గారు
లేదు, వీళ్ళు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళలేదు.
నువ్వు నుంచోని అవసరం లేదు, ఎలా నుంచో మళ్ళా.
ఆధార్లు లేవటండి. ఆధార్ ఎన్ని రోజులు
నీ పేరు అది చెప్పమ్మా.
ముంగ ఆయనకి తెలుసు మొత్తం డేటా అంతా ఆయన దగ్గర ఉంది ఫైల్.
హలో హలో, నేను ఎంపీ భరత్ మాట్లాడుతున్నా అండి.
సార్ నమస్కారం సార్. సార్
ఏంటి ఇప్పుడు ఇంటి పనులకు సంబంధించి ఒక ఫైల్స్ లాస్ట్ టైం కూడా మీతో నేను మాట్లాడాను, సంవత్సరాల తరబడి మీ దగ్గర ఉంటున్నాయంట.
ఏవి చెప్పమనండి సార్, ఏవి నా దగ్గర పెండింగ్ లేవు సార్.
ఇదిగోండి ఇక్కడ అడ్మిన్ ఉన్నాడు, ఇవ్వండి మాట్లాడు.
ముంగణ
నలభై ఐదో వార్డు.
Good morning sir. Samsung sir.
సార్ సార్ మూర్తి గారికి ఇచ్చాను సార్, మీ టేబుల్ పెట్టమన్నారు సార్.
దానికోసం చెప్పాను, వాటర్ కోసం.
ఆన్లైన్ కాదు సార్, ఆల్రెడీ ఆన్లైన్ చేయొద్దన్నారు సార్. మీ సంతకాలు అయిపోయాక ఆన్లైన్ చేయమన్నారు.
చేసేది అబద్ధాలు చెప్తాను.
మూర్తి
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వే అసలు అటెంప్ట్ లేవని ఆన్లైన్ చెప్తున్నాడు.
ఆయన మూర్తి గారికి ఇచ్చాను సార్, ఆల్రెడీ మీ టేబుల్లో ఉన్నాను
వచ్చి కూర్చొని చేయించుకో. ఎవరు చేయించుకుంటున్నారు? నీ అంత ఇర్రెగ్యులర్ లేరని ఆయన కంప్లైంట్ చేశాడు నాకు. వచ్చి కూర్చొని చేయించుకో. ఎవరు చేయించుకుంటున్నారు? నీ నిర్లక్ష్యం వల్ల మాటలు ఎందుకు పడాలి మేము?
సార్. ఆయన చెప్పారు మీ టేబుల్ మీద ఉందని చెప్తున్నారు సార్.
ఇదా మెట్ట మీద
అబద్ధం చెప్తావు. నువ్వు వచ్చి కూర్చో. ఎప్పుడు పెట్టావు ఫైల్స్?
ఫోటో కనవే
నువ్వు అసలు ఆఫీస్కి రావు కనీసం.
అదిగో ఫోటో.
మళ్ళీ సార్ దగ్గర అబద్ధాలు చెప్తావు, మా దగ్గర ఉన్నాయని.
ఇదిగోండి డీసీ గారు,
సార్ అతను చాలా నిర్లక్ష్యంగా ఉండే education secretary sir, most lethargic fellow sir అతనితో.
ఇదిగో నీ గురించి చెప్పు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మీది మీది ఇష్యూస్ లో పబ్లిక్ సఫర్ సఫర్ అవ్వకూడదు కదా.
అది కాదు సార్, అతను అసలు ఆఫీస్ అసలు రాడు సార్, తీసుకొని రాడు, ఫైల్స్ తీసుకురాడు, చేయించడు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేశాము.
ఇవాళ వెళ్ళి క్లోజ్ చేసేసి.
సార్
సరే, ఇప్పుడు మీ దగ్గర పెండింగ్ ఏమేమి ఉన్నాయి?
నా దగ్గర పెండింగ్ ఉంటే ఇమీడియట్ గా చేయిస్తాను సార్.
కాదు వినండి, పెండింగ్ ఏమేమి ఉన్నాయి అన్ని క్లియర్ చేయండి.
అట్లనే సార్, తీసుకురండి సార్.
మొత్తం రాజమండ్రి సిటీ వైడ్ ఏమేమి ఉన్నాయి అన్ని క్లియర్ చేయండి.
అట్లనే సార్.
నువ్వు కూడా ఈయనతో పాటు వెళ్ళి దగ్గరుండి చేయించుకో. అట్లా రావద్దమ్మా. ఇప్పుడు మీకు ఉద్యోగాలు జగన్ గారు ఎందుకు ఇచ్చారు?
అంటే ఇది
ఆహా, మీకు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అయిపోయినప్పుడు ఇంకా మీకు సచివాలయంలో మీకు పబ్లిక్ దగ్గర నుంచి మొత్తం ఏ ఏ సమస్యలు ఉన్నాయి అన్ని క్లియర్ అయిపోవాలా. వన్ ఇయర్ టూ ఇయర్స్ మీకు టైం పీరియడ్ మీకు సర్దుకోవడానికి అవుతుంది. ఇంకా ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంకా మీరు ప్రజలకు చేయకపోతే ఇంక మీరు ఉపయోగం కూడా ఏముంటుంది చెప్పండి.
బర్త్ సర్టిఫికేట్ మారట్లేదండి, అది మార్చాలంటున్నారండి ఎవరైనా వెళ్తే.
ఏది బర్త్ సర్టిఫికేటా లేదా?
బర్త్ సర్టిఫికేట్ ఆధార్ కార్డులు
మరి ఎందుకు పెట్టలేదు? ఏమా
ఆధార్ కార్డు మన దగ్గర లేదు సార్, మన సచివాలయం లేదు సార్ ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు అప్లికేషన్ ఎట్లాగా?
ఆధార్ సెంటర్స్ బయట
కాదు, గైడ్ చేయండి. ఆధార్ కార్డు ఎక్కడ పెడతారమ్మా? ఏమా ఎక్కడ పెడతారు ఆధార్ కార్డు?
శ్రీరామనగర్ సచివాలయం ఎయిటీ టూ పెట్టారు సార్, శ్యామలా నగర్ పెట్టారు సార్. పోస్ట్ ఆఫీస్ కానీ.
అవును, మరి గైడ్ చేయండి ఇక్కడ.
వాళ్ళ దగ్గర వాళ్ళ ఆధార్ కార్డు ఏజ్ కి బర్త్ సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా సార్, బర్త్ సర్టిఫికేట్స్ అవి వాళ్ళు ప్రొవైడ్ చేయలేకపోతున్నారు.
అవును, బర్త్ సర్టిఫికేట్ లేకపోతే ఎట్లాగా?
హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు డేటా తీసుకోవాలండి.
ఎక్కడ
ఎక్కడ బర్త్ అయిందో అక్కడ తీసుకొని ఆ డేటా వాళ్ళు సబ్మిట్ చేయాలి సార్. అది ఆధార్ సెంటర్కి వెళ్తే అది అవుతుంది సార్. ఆధార్
అవును, బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఏం చేయాలా?
అది హెల్త్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ హాస్పిటల్లో
రిజిస్టర్ అయిపోయి ఉంటాయి సార్, తీసుకోవచ్చు సార్.
మరి చేయించండి, అమ్మాయికి చేయిస్తే పంచదార కార్డు వస్తుంది కదా.
ఇలా వెనక్కి
వెనక రాజేష్ ఎటు?
ఇలా వెనక మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వెళ్దాం.
దా బాబు, నా ఫ్రెండ్ తప్పుకోండి అబ్బా. దా.
అడిగే విధానంలో తేడా ఉంటుంది.
ఏమ్మా నమస్కారం అమ్మా, నమస్కారం.
ఈ నీళ్ళు ఎక్కువ ఇక్కడ ఆగిపోతున్నాయండి అసలు నన్ను.
అదే.
ఇది చాలా అయిందండి పోయి ఇది.
అసలు ఇక అప్పుడే ఏ బండి వెళ్ళడానికి కూడా లేదండి అసలు.
ఇది చాలా
అదే ఎలా ఉందంటే అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి అంతా ఇక్కడ గొయ్యి కింద ఉంది.
మొత్తం ఇల్లు మొత్తం ఆ ఇల్లు మొత్తం మునిగిపోయిందండి. ఇంకా ఈవిడకి ఎంత నష్టం వస్తుందో. మొత్తం ఫ్రిడ్జ్లు, బీరువాలు అన్ని పోయినాయి.